Hi everyone, welcome back to Suma Wonders. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు వచ్చేసి మీకు నేను Flipkart నుండి తెప్పించిన కొన్ని బ్యూటిఫుల్ డ్రెస్సెస్ అయితే చూపించబోతున్నాను. ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. సో మీకు ఎవరికైనా ఏదైనా నచ్చి మీరు పర్చేస్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ లో అన్నిటి కూడా లింక్స్ అయితే ఇచ్చాను. ఆ లింక్స్ ద్వారా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అలానే నేను వేసుకునే డ్రెస్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి నేను Flipkart నుండి పర్చేస్ చేశానండి. మంచి క్రేప్ ఫ్యాబ్రిక్ తో ఉంటుంది, లాంగ్ లెంత్ లో వస్తుందండి, ఫ్రాక్ మోడల్ లో ఉంది. చాలా బాగుందండి డ్రెస్ అయితే. సో ఇంకా నేను పెట్టుకున్న ఈ బ్యాంగిల్ కూడా చూడండి ఎంత బాగుందో, కంప్లీట్ మంచి స్టోన్స్ తోనైతే వస్తుంది ఇలా. సో మిడిల్ పార్ట్ కూడా మనకి స్టోన్స్ వస్తాయండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా గోల్డ్ ఫినిషింగ్ లో ఉంది. చాలా బాగుందండి, మంచి ప్రీమియం క్వాలిటీ. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. అన్నిటి కూడా లింక్స్ కింద డిస్క్రిప్షన్ లో ఇచ్చాను చూడండి. ఇప్పుడు ఆ కలెక్షన్ అంతా కూడా మీకు చూపిస్తాను. చూసే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో ఫస్ట్ వన్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ డ్రెస్ అండి. మంచి పింక్ అండ్ ఇంకా వైట్ కలర్ కాంబినేషన్ లో చాలా బాగుందండి. ఇది వచ్చేసి మంచి కాటన్ ఫ్యాబ్రిక్ ఇలా ఉంటుంది మనకి. సో ఇక్కడ మీరు చూడండి, నెక్ వచ్చేసి ఇలా కాలర్ నెక్ ఇచ్చాడు. ఇక్కడ వచ్చేసి మనకి ఇలా ఇక్కడ చూడండి, ఇక్కడ నుండి మనకి ఫ్రిల్స్ అనేవి అయితే స్టార్ట్ అయ్యాయి. డిఫరెంట్ డిజైన్ లో అయితే ఉందండి మనకి. ఇది చాలా బాగుంది. దీనికి స్లీవ్స్ వచ్చేసి ఇలా అయితే ఇచ్చారు. చూస్తున్నారు కదా, ఇలా మనకి మంచి స్లీవ్స్ అనేవి అయితే ఇచ్చారు. బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుందండి. క్వాలిటీ అయితే అస్సలు డౌట్ పడాల్సిన అవసరం లేదండి, బెస్ట్ క్వాలిటీతో ఉంది, ఇంకా రీజనబుల్ ప్రైస్ లో ఉంది. సో మీరైతే హ్యాపీగా తీసుకోవచ్చండి, ఎలాంటి డౌట్ లేకుండా. 100% రికమెండ్ చేస్తున్నాను నేను ఇది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ డ్రెస్ అండి. మంచి ఫ్రాక్ మోడల్ లో ఉంటుంది, వైట్ కలర్ లో ఉంది. ఇలా చూడండి, ఇలా ఉంటుంది. సో దీనికి ఫ్రంట్ పార్ట్ అంతా కూడా మనకి ఇలా మంచి ఎంబ్రాయిడరీ వర్క్ అనేది అయితే ఇచ్చారు. చూడండి, ఇలా ఉంటుంది కంప్లీట్ గా. కిందంతా కూడా ఇలా మనకి ప్లేన్ ఉంటుందండి. సో దీనికి స్లీవ్స్ వచ్చేసి ఇలా ఎల్బో స్లీవ్స్ వస్తాయి. ఎంబ్రాయిడరీ వర్క్ కూడా చూడండి, ఫినిషింగ్ అంతా కూడా ఎంత నీట్ గా ఉందో. ఇది వచ్చేసి మనకి రేయన్ ఫ్యాబ్రిక్ లో ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ప్లేన్ వస్తుంది మనకి. చాలా బాగుంది ఈ డ్రెస్ కూడా. మీకు నచ్చినట్టయితే పర్చేస్ చేసుకోవచ్చండి. మంచి కలర్ కాంబినేషన్ లో ఉంది, చాలా బాగుంది డ్రెస్ ఇది.
సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ kurta set అండి. మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్ లో ఎంత బాగుందో, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి, కాటన్ ఫ్యాబ్రిక్ ఇది. సో ఇక్కడ చూడండి, మనకి యోక్ పార్ట్ అంతా కూడా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది ఫినిషింగ్ అంతా కూడా. కింద వచ్చేసి ఇలా ప్లేన్ ఉంటుంది. సో దీనికి స్లీవ్స్ వచ్చేసి ఇలా అయితే ఇచ్చారండి. ఇక్కడ ఎడ్జ్ లో చూసినట్టయితే మీరు ఎలాస్టిక్ అనేది అయితే వస్తుంది. అలానే ఇక్కడ మంచి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారండి. ఎంత నీట్ గా బాగుంది అసలు వర్క్ ఫినిషింగ్ అంతా కూడా చాలా బాగుంది. కింద వచ్చేసి ఇలా ఉంటుంది, సైడ్ కి ఇలా కట్స్ అయితే వస్తాయి. బ్యాక్ సైడ్ అంతా కూడా ఇలా మనకి ప్లేన్ వస్తుందండి. సో దీనికి కింద ప్యాంట్ వచ్చేసి ఇలా అయితే ఇచ్చారండి. ఫ్రంట్ బ్యాక్ ఎలాస్టిక్ వస్తుంది, కింద అంతా కూడా ఇలా ప్లేన్ ఉంటుంది. నేనైతే ఇది 100% రికమెండ్ చేస్తున్నానండి. మంచి కలర్ కాంబినేషన్ లో చాలా బాగుంది. మీకు నచ్చితే పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ ఫ్రాక్ అండి. ఎంత స్మూత్ గా ఉందంటే అసలు ఈ ఫ్యాబ్రిక్ చూడండి, షిఫాన్ ఫ్యాబ్రికే కానీ చాలా స్మూత్ గా సాఫ్ట్ గా ఉంటుంది. మంచి ఫ్రాక్ మోడల్ లో ఉంటుందండి ఇది. సో నెక్ వచ్చేసి ఇలా వీ నెక్ ఇచ్చారు. కింద అంతా కూడా మనకి ఇలా అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా ఇచ్చారు. లోపల మంచి లైనింగ్ క్లాత్ ఇచ్చారండి. చూపిస్తాను మీకు. మంచి క్రేప్ ఫ్యాబ్రిక్ తోని లైనింగ్ క్లాత్ అనేది అయితే వస్తుంది ఇలా. నెక్స్ట్ దీనికి స్లీవ్స్ చూసారు కదా, ఇలా వస్తుంది. స్లీవ్స్ వచ్చేసి ఇలా పైన చిన్నగా ఫ్రిల్స్ వచ్చేసి కింద ఇలా ఉంటుందండి. నేనైతే ఇది 100% రికమెండ్ చేస్తున్నాను. చాలా లైట్ వెయిట్ లో స్మూత్ గా సాఫ్ట్ గా ఉంది ఫ్యాబ్రిక్. మీకు నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ డ్రెస్ అండి. ఇలా ఉంటుంది మనకి జీన్స్ ఫ్యాబ్రిక్ టైప్ అయితే వస్తుందండి. ఇలా ఉంటుంది ఏ లైన్ కుర్తీ ఇది. ఇలా కాలర్ నెక్ వచ్చేసి పైనుండి కింది వరకు మనకి ఇలా బటన్స్ వస్తాయి. కింద డిజైన్ వచ్చేసి ఇలా ఇచ్చారు. సైడ్ కి కట్స్ అలా ఏమి ఉండవండి. ఏ లైన్ కుర్తీ ఇది. దీనికి స్లీవ్స్ వచ్చేసి ఇలా ఇచ్చారు. 3/4 స్లీవ్స్ వస్తాయి. బ్యాక్ సైడ్ అంతా ప్లేన్ ఉంటుంది. చూసారు కదా. సో ఇది కూడా బాగుంది. మీకు నచ్చినట్టయితే పర్చేస్ చేసుకోవచ్చు.
చూసారు కదా అండి, Flipkart నుండి తెప్పించిన బ్యూటిఫుల్ డ్రెస్సెస్ అన్ని కూడా. మీకు ఎవరికైనా ఏదైనా నచ్చి మీరు పర్చేస్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ లో వాటికి సంబంధించిన లింక్స్ అయితే ఇచ్చాను. ఆ లింక్స్ ద్వారా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.